పార్లమెంటు శీతాకాల సమావేశంలో ఎన్నికల సంస్కరణలపై జరిగిన చర్చలో కాంగ్రెస్ పార్టీ చర్చ జరపకుండా పలాయనం చిత్తగించింది. కాంగ్రెస్ పార్టీ వైఖరి ఎట్లా ఉందంటే, దేశంలో ఏ ఎన్నికలు జరిగినప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఓటు చోరీ అని నిదానం తీసు నినాదం తీసుకొని భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని విమర్శించటానికే సరిపోయింది. కాంగ్రెస్ పార్టీ యొక్క రాజకీయ భవిష్యత్తు తన సంస్థాగతంగా పార్టీని నిర్మ నిర్మించుకోవటంలో పూర్తిగా విఫలమైంది. కాబట్టి ప్రతి ఎన్నికల్లో కూడా ప్రజలను వారిని తిరస్కరిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఈరోజు వరకు జరిగిన శాసనసభ ఎన్నికలు, దేశంలోని నలభై ఒక్క రాష్ట్రాల్లో శాసనసభకు జరిగినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ దాని మిత్రపక్షాలు పదకొండు శాసనసభల్లో విజయాలు సాధించాయి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏలో ముప్పైని గెలుచుకుంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల ఎన్నికల విషయాల్లో మాట్లాడుతున్న ఆరోపణలు, ఏదైతే తాము గెలిచిన ప్రాంతాల్లో రాష్ట్రాలలో ప్రమాణ స్వీకారం ఎట్లా చేసిందని భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రశ్నిస్తాం. భారతీయ జనతా పార్టీ వేసే ప్రశ్నకు కాంగ్రెస్ పార్టీ దగ్గర సమాధానం లేదు. రాహుల్ గాంధీ గారు పార్టీని నడపడంలో కానీ, పార్టీని నిర్మించటంలో కానీ, సంస్థాగతంగా బలపడడంలో కానీ, ప్రజల యొక్క సమస్యలను గుర్తించటంలో కానీ వారు పూర్తిగా విఫలమయ్యారు. రాహుల్ గాంధీ తన యొక్క బలహీనతను ఈరోజు పక్కన పెట్టుకొని భారతీయ జనతా పార్టీని ఎన్నికల విషయాలలో ఈరోజు తప్పుపడుతున్నారు. బీహార్లో జరిగిన ఎన్నికల్లో ఆ పార్టీ ఆ పార్టీకి సంబంధించినటువంటి మిత్రపక్షాలు అన్నీ కూడా పూర్తిగా విఫలమయ్యాయి. ఏదైతే హర్యానాలో జరిగిన ఎన్నికలలో ఆ పార్టీ ఏం చెప్తుందంటే, ఈరోజు ఏదైతే ఒక ప్రాంతంలో ఓట్లు ఒకటే ఒకటే డోర్ నెంబర్తో చాలా ఉన్నాయని చెప్తారు. ఇది పూర్తిగా సత్యదూరం. ఒక అనువంశికంగా సంబంధించినటువంటి తరతరాలుగా ఒక ఎకరం పొలంలో ఒక గృహ సముదాయాన్ని కట్టుకొని ఆ ప్రాంతంలో నివసిస్తున్న వారందరికీ ఒకటే డోర్ నెంబర్. ఇది విచారణలుగా పూర్తిగా తేలింది. అదేవిధంగా బీహార్లో జరిగిన ఎన్నికల్లో కూడా చాలా నూట నాలుగు సంవత్సరాలు వయసున్న వారికి ఓటు ఉందని వారు చెప్తారు. తర్వాత అది ఎవరైతే ఎన్నికల్లో దాన్ని నమోదు చేస్తున్నారో జరిగిన పొరపాటుగా గుర్తించు. ఇవన్నీ కూడా రాహుల్ గాంధీ రాజకీయ అపరిపక్వతకు నిదర్శనం. అదేవిధంగా ఏదైతే ఈరోజు ఓటర్ల ఓటర్ లిస్టును శుద్ధి చేసే కార్యక్రమం ఎస్ఐఆర్ ఏదైందో, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, దాన్ని రాహుల్ గాంధీ గారు కానీ అదేవిధంగా వారి మిత్రపక్షాలు కానీ ఈరోజు తప్పుపడుతున్నారు.
దీన్ని తప్పుపట్టడానికి కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యతారాహిత్యము ఈరోజు బయటపడుతుంది. ప్రజలకు ఎవరికి ఈ విషయాలు తెలియవులే, మర్చిపోయినారులే, చరిత్రను ప్రజలు గుర్తించట్లేదులే అన్న విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. ఏదైతే నెహ్రూ గారు మొదట ప్రధానమంత్రి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో పంతొమ్మిది వందల యాభై రెండులో సర్వే ఏర్పాటు చేశారు, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పాటు చేశారు. తర్వాత ఇందిరాగాంధీ సర్ను రెండుసార్లు కొనసాగించింది. దాని తర్వాత పివి నరసింహారావు ఉండేటప్పుడు చేశారు. ఈ విధంగా చాలా పలు దఫాలుగా ఈ దేశంలో స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూను, ఓటర్ల శుద్ధి శుద్ధి ఓటర్ లిస్టును శుద్ధి చేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇదివరకు చేసింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా ఏ సర్ను వ్యతిరేకించలేదు, ఈరోజు వ్యతిరేకిస్తారు. అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ గారు అధికారంలో వచ్చినప్పుడు ఎన్నికల రిటర్నింగ్ అధికారికి జిల్లా స్థాయిలో ఒక ఓటును తీసేయకూడదని అన్యాయంగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారో దాన్ని భారతీయ జనతా పార్టీ తప్పుపడుతుంది. ఈరోజు ఓటర్ లిస్టులో ఎవరైతే బదిలీలైన వారు కానీ, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి, అదేవిధంగా మరణించిన వారు కానీ ఈ ఓట్లు తీసేయడానికి జిల్లా ఎన్నికల అధికారికి హక్కు లేకోకుండా కల్పించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ దేశంలోకి వలస వచ్చిన వారందరూ కూడా ఓటు వేయాలి, మైనారిటీలను సంతుష్టీకరణ చేసే విధంగా ఏదైతే సంతుష్టీకరణ రాజకీయాలకు అలవాటు పడిందో వారి ఓట్లన్నీ ఉండాలని కోరుకుంటాము. ఇప్పుడు ఏ ప్రాంతం ఏ ప్రాంతంలో అయినప్పటికీ కూడా ఎస్ఐఆర్ నిర్వహించినప్పుడు ఆ ప్రాంతంలోని ఓటర్లు తమకున్నటువంటి తమకున్నటువంటి హక్కులను ఎవరైతే ప్రదర్శిస్తారో వారందరూ కూడా ఓటు హక్కు ఉంటుంది. ఇది సర్వసాధారణమైనది, అన్నీ కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే తమిళనాడులో దాని మిత్రపక్షమైనటువంటి స్టాలిన్ ప్రభుత్వం, డిఎంకే ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో కూడా ఈ సర్ను వ్యతిరేకిస్తుంది. వీరి యొక్క ద్వంద్వ వైఖరికి కారణం ఏంటంటే రోహింగ్యాలు కానీ, బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన వారు కానీ, పాకిస్తాన్ నుంచి వలస వచ్చిన వారు కానీ ఈరోజు వారికి ఓటు హక్కు కల్పిస్తుంది. భారతీయ జనతా పార్టీ ఒకటే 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 లక్ష్యంతో పనిచేస్తూ ఉంది. ఎందుకంటే ఈ దేశంలోకి ఎవరైతే వలసదారులు వచ్చారో ఈ దేశ ప్రధానమంత్రిని కానీ రాష్ట్రపతిని కానీ ఎవరైనా కానీ దొంగ ఓటర్లు ఎన్నుకునే సాంప్రదాయానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకము. వలసవాదులకు ఓటు హక్కు ఉండాల్సిన అవసరం లేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ బలపరుస్తుందని ఈరోజు భారతీయ జనతా పార్టీ సూటిగా కాంగ్రెస్ను, కాంగ్రెస్ మిత్రపక్షాలను, ఇండియా ఇండి కూటమి ప్రజలను కూడా, మిత్రపక్షాలను కూడా ఈరోజు అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఏ రోజు ఈరోజు ఏదైతే ఏదైతే వీరు మాట్లాడుతున్నారో ఎస్ఐఆర్ గురించి కానీ, ఎన్నికల ఒకటి ఒకరోజు ఈవీఎం అంటారు, ఒకరోజు ఎస్ఐఆర్ అంటారు, ఒకరోజు ఎన్నికలకు సంబంధించిన ఓట్లు కావాలంటారు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఈవీఎంల ద్వారా గెలిచినటువంటి గెలిచినటువంటి తెలంగాణలో, కర్ణాటకలో, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ దాన్ని సమర్థిస్తూ అధికారానికి ప్రమాణ స్వీకారం చేసింది. ఈరోజేమో భారతీయ జనతా పార్టీ గెలిచిన వాటిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలను తప్పుపడుతుంది, ఓటర్ లిస్టులను తప్పుపడుతుంది. ఈ ద్వంద్వ వైఖరినే ప్రజలు గుర్తించాలని భారతీయ జనతా పార్టీ గుర్తు చేస్తూ ఉంది ఒకసారి. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఇంకా కొంచెం ముందుకెళ్ళి చాలా విషయాలు కూడా మాట్లాడుతున్నారు. ఈవీఎంలు ట్యాంపర్ జరిగాయి. ఈవీఎం ఈవీఎంలు తీసుకొచ్చిందే మీ తండ్రి గారు అయినటువంటి రాజీవ్ గాంధీ గారు. వారు తీసుకొచ్చినప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, రాజ్యాంగ సవరణ చేశారు, వీటిని ప్రవేశపెట్టారు. ఆ రోజు వాటిని మాత్రం మీరు ఏ విధంగానూ వ్యతిరేకించలేదు. అదేవిధంగా రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో మీ పార్టీ అధికారం లేకొచ్చింది, కేంద్రంలో పది సంవత్సరాల అధికారాన్ని వెలగబెట్టారు. ఆ రోజు మాత్రం ఈవీఎంల మీద, ఎన్నికల సంస్కరణల మీద ఏది కూడా చేయలేదు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎన్నికల సంస్కరణలు తీసుకొస్తుంటే ప్రతిదాన్ని అడుగడుగునా అడ్డుపడి దాన్ని ఏదో భూతద్దంలో చూపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకిస్తూ ప్రజాస్వామ్యాన్ని బలహీన బలహీనపరిచే విధంగా విదేశాలకు వెళ్ళి భారతదేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని, భారతదేశంలో ఎన్నికల సంస్కరణను, ఎన్నికలు జరుగుతున్న తీరును ఒక ఓటర్ లిస్టే బోగస్ అన్న విధంగా ప్రచారం చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీకి తగిన తగినది కాని కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఏ రోజు కూడా ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. ప్రజా మొదట ఓటు చోరీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు జవహర్లాల్ నెహ్రూకు సర్దార్ వల్లభాయ్ పటేల్కు జరిగినటువంటి ప్రధానమంత్రి అభ్యర్థి ఎన్నికలలో వారికి రెండు ఓట్లే వచ్చాయి. మిగిలిన ఓట్లన్నీ కూడా ఆ పదహారు ఓట్లు వాళ్ళకి రావడం జరిగింది. ఇది ఓటు చోరీ కాదని భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీని సూటిగా ప్రశ్నిస్తాం. అదేవిధంగా శ్రీమతి సోనియా గాంధీ గారికి పౌరసత్వం లేకోకుండానే ముందుగానే ఓటేసింది. ఈ దేశంలో పౌరసత్వం లేని వారు, విదేశీయులు, వరుసదారులు ఎట్లా ఓటేశారో ఈరోజు ఒక కోర్టులో కూడా ఆమెకు సంబంధించిన పైన విచారణ జరుగుతారు. ఇది ఓటు చోరీ కాదని రాహుల్ గాంధీ గారిని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. మూడవది, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏదైతే ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో గెలిచారో దాన్ని అలహాబాద్ హైకోర్టు తిరస్కరించడంలో దేశంలో ఎమర్జెన్సీ విధించింది. ఆ రోజు ఉన్నటువంటి జడ్జీలను కానీ, న్యాయ వ్యవస్థను కానీ, ప్రజాస్వామ్యాన్ని కానీ, పత్రికా కానీ అన్నింటిని అన్నింటిపై అజమాయిషీ చేసి ఎమర్జెన్సీని విధించింది. ఆ రోజు ఓటు చోరీ కాదా శ్రీమతి ఇందిరాగాంధీ గారు చేసిందని రాహుల్ గాంధీ గారిని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ఇంకొక వైపు రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు, ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను ఎన్నికల కమిషన్ నిర్వహించడానికి హక్కే లేదని మనీష్ తివారీ లాంటి వాటి వారు కానీ, రాహుల్ గాంధీ వారు లాంటి వారు కానీ చెప్తున్నారు. రాజ్యాంగంలో చాలా స్పష్టంగా మీకు article three three twenty seven ద్వారా ఈరోజు వారికి ఎన్నికల కమిషన్కు రాజ్యాంగం హక్కు కల్పించింది. ఈ దీని ద్వారానే ఈరోజు దేశంలో ఓటర్లు ఓటర్లు కొత్త ఓటర్లు నమోదు చేయడంలో కానీ, నకిలీ ఓటర్లను తీసేయటం కానీ, చనిపోయిన వారిని తీసేయడం కానీ, గుర్తించటం కానీ ఎన్నికల కమిషన్ చేస్తారు. ఈరోజు స్వతంత్ర సంస్థలను అన్నింటినీ కూడా బురద పూసే పనిని కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ చేస్తున్నారు.
రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష నేత అయినప్పటికీ కూడా ఆయనకి ఎప్పటికీ కూడా రాజకీయంగా పరిపక్వత చెందలేదు. ఏ విషయాన్ని ఎప్పుడు మాట్లాడాలో ఆయనకు తెలియదు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ కానీ దాని మిత్రపక్షాలు కానీ పార్లమెంట్లో చర్చ జరగాలని కోరుకుంటారు. చర్చ మొదలు పెడితే మాత్రం ఆ చర్చ నుంచి వాకౌట్ చేసి వినుకోకుండా పారిపోతారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎంతసేపు ఉన్నా కూడా దేశ ప్రజలను అబద్ధాలు చెప్పి ప్రచారం చేసి దా తద్వారా రాజకీయ లబ్ధి పొంది తనను కళ్ళగంటున్న ప్రధానమంత్రి బాధ్యత చేపట్టాలన్నదే రాహుల్ గాంధీకి ఈ ఆటలు సాగవు. భారతీయ జనతా పార్టీ ఒకటే గుర్తించింది, ఈ దేశంలోని ఓటర్లను గుర్తించటం, తొలగించటం, డిపోర్ట్ చేయటం. ఏదైతే విదేశీయులు ఉన్నారో వాళ్ళందరూ కూడా విదేశాలకు పంపించే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ను కానీ ఈవీఎంలో కానీ ఏదైతే సర్ ఉంది కానీ స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూల పైన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ద్వంద్వ వైఖరిని భారతీయ జనతా పార్టీ ఎండగడుతుంది. దేశవ్యాప్తంగా ఈ ఈ విషయాన్ని చర్చకు తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో చర్చ జరగకోకుండా పారిపోయింది, కానీ ప్రజల మధ్య ఈ చర్చ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దోషులుగా నిలబెడుతుంది. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి చర్యల అన్నింటినీ కూడా ప్రజలకు వివరిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని ప్రజలు తిరస్కరిస్తారని కాంగ్రెస్ ముక్త భారత్ అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. గడిచిన మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని తిరస్కరించారు, రాహుల్ గాంధీని తిరస్కరించారు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రాలేదు. రానున్న రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీని ఈ ఈ దేశ ప్రజలు ఎన్నటికి కూడా హర్షించరు, ఆహ్వానించరు. గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోనే గడిచిన పన్నెండు సంవత్సరాలుగా ఈ దేశంలో అభివృద్ధి పరుగులు పెడుతుంది, జీడిపి పెరుగుతుంది. ప్రపంచ స్థాయిలో దేశీయ ప్రపంచ స్థాయిలో భారతదేశం యొక్క ప్రతిష్టత పెరుగుతూ ఉంది. అన్ని రంగాల్లో కూడా అన్ని రంగాల్లో పెరుగుతుంది, అభివృద్ధి పెరుగుతుంది, దేశీయ ఎగుమతులు పెరుగుతూ ఉన్నాయి, విదేశాల నుంచి వచ్చే దిగుమతులు తగ్గుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో ఇవన్నిటినీ ఇవన్నిటినీ కూడా కప్పిపుచ్చడానికి జార్జ్ సోరస్ లాంటి వ్యక్తులతో చేయగలిపిన కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ భారతదేశంలో ప్రజాస్వామ్యం సన్నగిల్లిందనే విధంగా ప్రచారం చేస్తున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ తిప్పికొడుతుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ తన యొక్క దుష్ట వైఖరిని ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా పనిచేయాలని కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తుంది.